ashwatthamaa హతః కుంజరః ఈ వాక్యం, ఈ డైలాగ్ mahabharat లో ఉంది. తెలుగు cinema ప్రేక్షకులకి, తెలుగు రాష్ట్రాల వ్యక్తులకు ఈ డైలాగ్ మళ్ళీ ఎక్కడుంది, ఏంటి అనే కథా కమా కమామీషు గురించి చెప్పనక్కర్లేదు. mahabharat యుద్ధంలో ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి, కృష్ణుణ్ణి, యుధిష్ఠిరుణ్ణి, ధర్మరాజుని, మిగతా మొత్తం కౌరవ పాండవులని ఓవర్ పవర్ చేస్తూ వాళ్ళని ఓడించే దిశగా శరా శరాస్త్రాలు సంధిస్తున్న వేళ కృష్ణుడు ఒక ట్రిక్ చేసి ధర్మరాజు చేత ashwatthamaa హతః అనే డైలాగ్ చెప్పిస్తాడు. అంటే ashwatthamaa చనిపోయాడు అని. ఎంతో శక్తివంతమైన ashwatthamaa ద్రోణుడి కొడుకు ఎలా చనిపోయాడా అని ద్రోణుడు మనస్తాపం చెంది అక్కడికక్కడ శస్త్రసన్యాసం చేసి మెడిటేషన్లో కూర్చుండిపోతాడు. కూర్చున్న వెంటనే ద్రోణుడినే చంపటం కోసం పుట్టిన ద్రుపదుడి కొడుకు దృష్టద్యుమ్నుడు ద్రో ద్రోణాచార్యుడి తలని నరికేస్తాడు. ఈ ద్రోణాచార్యుడి తల నరికిన వెంటనే ashwatthamaa పాండవులకి విరుద్ధంగా మారిపోయి పాండవులనందరినీ నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేసుకుంటాడు. ఈ ashwatthamaa కథే ముఖ్య భా భాగంగా, అంటే Amitabh Bachchan అంతటి పెద్ద నటుడు నటిస్తూ kalki two eight nine eight A D cinema లోపల ashwatthamaa పాత్ర మనకి కనిపిస్తుంది. ఈ ashwatthamaa పాత్ర గురించిన విశేషాలు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ashwatthamaa చిరంజీవి ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు అని mahabharat ఆన్ని అనుసరించే వ్యక్తులు నమ్ముతారనమాట. హిందూ మతంలో ఇదొక నమ్మకంగా ఉంది, ashwatthamaa ఇంకే బ్రతుకు ఇంకా బ్రతికే ఉన్నాడని. అయితే ashwatthamaa ఈ mahabharat యుద్ధం అంతా అయిపోయాక పాండవుల్ని ఇంకా చంపలేకపోయానని, వాళ్ళ నాన్నకి సంబంధించిన పగని కక్షని తీర్చుకోలేకపోయాననేసి కోపంతో అతను ఆ అరేబియా పెనిన్సులా వైపు, అంటే ప్రస్తుతం సౌదీ అరేబియా, యెమెన్ దేశాలు ఉన్న వైపుకి వెళ్ళిపోయాడని ఒక కథ ప్రకారం మనకి తెలుస్తుంది. అలా కాదు, అతను హిమాలయాల్లోనే ఉన్నాడు, శివుణ్ణి పూజిస్తూ ఉన్నాడు అనేసి ఇంకొక కథ ప్రకారం మనకి తెలుస్తుంది. ఏదేమైనా కానీ ashwatthamaa ని చిరంజీవిగా నమ్మే మాన్యత, అభిప్రాయం హిందువుల్లో బలంగా ఉంది. ఈయన్ని సప్త చిరంజీవుల్లో ఒకళ్ళుగా మనం కొలుస్తాము. ప్రతిరోజు పొద్దున చెప్పుకునే ప్రాతస్మరణ శ్లోకాల్లో ashwatthamaa పేరును ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాం. అలాగే ashwatthamaa కథను కూడా గుర్తు చేసుకుంటాం అన్నమాట. అయితే ashwatthamaa కి సంబంధించి చాలా లోక కథలు, జానపద కథలు మనకి వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి లైక్ రూమర్స్ అనేసి మనం కొట్టి పారేయొచ్చు, కానీ అక్కడ చెప్పిన కథని ప్రకారం కథ ప్రకారం పురాణాల్లో, mahabharat లో ముఖ్యంగా ashwatthamaa ని ఎలా డిస్క్రైబ్ చేశారో ఆ క్వాలిటీస్తోనే ashwatthamaa వాళ్ళకి కనిపించినట్టు మనకి తెలుస్తుంది. మొదటిది పైలట్ బాబా అనే ఒక బాబా హిమాలయ పర్వతాల కింద ఉండే మైదాన ప్రాంతాల్లో, అంటే హిమాలయాలలోని లోయల లోపల శివలింగానికి పూజ చేస్తూ పువ్వులతో ఆరాధన చేస్తూ ashwatthamaa కనిపించాడని పైలట్ బాబా చెప్పారు. ఆయన చెప్పినప్పుడు ఒక పన్నెండు నుంచి పద్నాలుగు అడుగుల వ్యక్తి శివలింగానికి అక్కడ పూలతో పూజ చేస్తున్నాడని, అతనికి నుదుటి మీద ఒక రకమైన రంధ్రం ఉందని, ఆ రంధ్రం నుంచి చీము నెత్తురు కారుతున్నాయి అనేసి చెప్పాడనమాట. ఇది ఒక కథనం అయితే, హిమాలయాల దగ్గర ఉత్తరాఖండ్లో ఉండే ఒక హోటల్ యజమాని సంవత్సరానికి ఒకసారి చాలా కోపంతో ఒక వ్యక్తి వస్తాడని, ఆ వ్యక్తి చాలా ఎక్కువ ఆహారం తినేస్తాడని, చాలా ఎక్కువ నీళ్లు తాగేస్తాడని ఒక కథని చెప్పుంచాడనమాట. ఆ రూమర్ ప్రకారం ఏంటంటే, సంవత్సరానికి ఒక రోజున ఒక వ్యక్తి, పన్నెండు అడుగుల వ్యక్తి, నుదుటి మీద రంధ్రంతో, శరీరం అంతా గాయాలతో, ఎక్కడి నుంచి పడితే అక్కడి నుంచి రక్తం చీము కారుతూ చాలా కోపంతో అరుస్తూ ఆ హోటల్కి వస్తాడంట. ఆ హోటల్కి వచ్చాక ఆ హోటల్ యజమాని సంవత్సరానికి సరిపడా తినగలిగేంత ఆహారాన్ని అతనికి పెట్టిన గంటలోనే అతను తినేసి ఒక వంద లీటర్ల నీళ్లు తాగేసి కోపాన్ని మొత్తాన్ని శమించుకొని శాంతస్వరూపుడై మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాడంట. మళ్ళీ ఇంకొక సంవత్సరం తర్వాత ఒకరోజు మళ్ళీ అలాగే తిరిగి వస్తాడంట. ఇది ఇంకొక కథ, హిమాలయాల్లోనే చెప్పుకునే కథ. ఉత్తరాఖండ్లోనే ఇంకొక కథ ప్రకారం ఏంటంటే, అక్కడ లారీ డ్రైవర్లు తరచూ హైవేల మీద వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఎదురుగా ఒక వ్యక్తి, పన్నెండు నుంచి పద్నాలుగు అడుగులు పదిహేను అడుగులు ఉన్న వ్యక్తి, బాగా శరీర దార్ఢ్యంతో ఉండి ఫిజికల్ ఫిట్నెస్తో ఉన్న వ్యక్తి, కాకపోతే తల మీద ఒక రంధ్రంతో ఉన్నాడని, ఆ రంధ్రం నుంచి అతను సిగరెట్ తాగుతున్నాడని ఒక కథ ఉంది. ఇంకొక కథ ప్రకారం మధ్యప్రదేశ్ లోపల ఒక డాక్టర్ ప్రాక్టీషనర్ దగ్గరికి రాత్రిపూట ఒక వ్యక్తి వచ్చాడంట. ఆ వ్యక్తి నుదుటి మీద గాయమైందంట. ఆ గాయం నుంచి చీము నెత్తురు బాగా ప్రవహిస్తున్నాయంట. డాక్టర్ ఎన్ని ప్రయత్నించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, అక్కడ యాంటీసెప్టిక్ క్రీమ్స్ రాయటానికి ట్రై చేసినా, డెటాల్ కానీ ఇంకే టింక్చర్ కానీ ఇవన్నీ రాయడానికి ప్రయత్నించినా కానీ రక్తం ఆగటం లేదంట. ఆ డాక్టర్ వెంటనే నువ్వు కానీ ashwatthamaa వి కాదు కదా అని నవ్వుతూ పక్కకి తిరిగి మళ్ళీ తిరిగి చూసేసరికి అక్కడ పేషెంట్ లేడంట. ఆ పేషెంట్ మాయమైపోయాడంట. ఆయన ashwatthamaa అయి ఉండాలని ఆ డాక్టర్, మధ్యప్రదేశ్లో ఉండే ఆ డాక్టర్ అందరికీ చెప్తూ ఉంటారనమాట. ఇంకొక కథనం ప్రకారం బాగా దేహదారుఢ్యం కలిగిన పద్నాలుగు అడుగుల వ్యక్తి చాలా కోపంగా చెట్లని, ఎదురుగా కనిపించిన వాహనాల్ని అన్నిటినీ పగలకొట్టేస్తూ నాశనం చేసేస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. హిమాలయాల్లో కనిపిస్తాడు అతనని కొందరు, వింధ్యాచల పర్వతాల్లో కనిపిస్తాడని మరికొందరు కథలు కథలుగా ఇలా చెప్పుకుంటారనమాట. ఇది ashwatthamaa కి సంబంధించిన కథ. ashwatthamaa పాత్రని Amitabh Bachchan kalki two eight nine eight A D cinema లో పోషిస్తున్నారు. ashwatthamaa గురించి మీకు ఇంకేమైనా కథ తెలుసుంటే నేను ఇక్కడ చెప్పిన కథల్లో కాకుండా దాన్ని కూడా మీరు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేసుకోండి, త్రీ టీవీ నెట్వర్క్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.